నమస్తే, welcome to T V forty five news. గత జగన్ ప్రభుత్వంలో ప్రతి పథకానికి తమ పార్టీ రంగుల ఫోటోలు వేసుకునేవారని, అయితే కూటమి ప్రభుత్వం కేవలం ప్రభుత్వ అధికారిక చిహ్నంతోనే సేవలు అందిస్తూ ఆదర్శవంతమైన పాలన సాగిస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో బుధవారం ఆయన ప్రభుత్వం నుంచి నూతనంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, అందులో భాగంగా ప్రజలు సులభంగా రేషన్ సరుకులు పొందేందుకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు రిపీట్ ఈ స్మార్ట్ కార్డులు ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. కేవలం రేషన్ కోసమే కాకుండా భవిష్యత్తులో మరిన్ని సేవలు అందించేందుకు ఈ స్మార్ట్ కార్డులు ఉపయోగపడతాయని, రాష్ట్రంలో కోటి యాభై లక్షల కుటుంబాలకు, కొత్తపేట నియోజకవర్గంలోని తొంభై రెండు వేల కుటుంబాలకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. నియోజకవర్గంలో కొత్తగా సుమారు పదివేల కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశామన్నారు.
ఒక దశాబ్దం దశాబ్దంన్నర కాలంలో కొన్ని వండర్స్ సృష్టించాయి. ఎంతో వెనకబడిపోయినటువంటి మన రాష్ట్రం ముందంజ వేస్తుంది. చాలా కార్యక్రమాల్లో మనం కరెక్ట్గానే ఉంది కార్డు చూడడానికి అన్ని రకాలు కూడా చాలా ఇదిగా ఉంది. అంటే ఇది ఇంకా ఒకవేళ పట్టుకెళ్ళలేదు మనం, ఒకవేళ సెల్ ఫోన్లో రికార్డు చేసుకున్నాం, మనం సెల్ ఫోన్లో ఈ కార్డు తీసుకుని సెల్ ఫోన్లో ఫోటో పెట్టుకున్నాం, కార్డు లేదు, అసలు సెల్ ఫోన్ తీసుకెళ్ళి చూపించినా అందులో క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన వివరాలు వచ్చేస్తాయి. మన సెల్ ఫోన్ ఓపెన్ చేసి ఇదిగో నా రేషన్ కార్డు అని చూపిస్తే అక్కడ వాళ్ళు స్కాన్ చేసుకుంటే వెంటనే రేషన్ షాప్ కూడా దాన్ని బేస్ చేసుకుని కూడా సరుకులు ఇచ్చేయచ్చు. అంటే కార్డు పట్టుకెళ్ళకపోయినా కూడా ఇది సెల్ ఫోన్లో మనం ఫోటో తీసుకుని పట్టుకెళ్ళినా కూడా ఇది స్కాన్ చేసుకుని ఆ వస్తువులు ఇచ్చేయడానికి అవకాశం ఉంటుంది. ఇదివరకు అనుకున్న రేషన్ కార్డు తప్పనిసరిగా మనం పట్టుకెళ్ళాలి. ఈ క్యూఆర్ కోడ్ ఉంటే చాలు మన జాతకం అంత వస్తుంది. అందులో మనం ఎంతమంది పిల్లలు ఉన్నారు, మనం మంచి అట్లేంటి, మనం ఏ వస్తువులు తీసుకున్నాం, ఏ నెల వస్తువులు తీసుకున్నాం, ఏ నెల వస్తువులు తీసుకోలేదు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ప్రభుత్వం ఇంచుమించు లక్ష ఇంతవరకు, ఎందుకంటే దానికి చాలా ఉదాహరణలు నేను చూశాను. ఆ రోజు చాలా మంది అనేవారు కంప్యూటర్ కూడడుతుందా అనేవారు. కంప్యూటర్ కూడి కాదు, మొత్తం కుటుంబాల యొక్క స్థితిగతుల్నే మార్చేసింది. లేదా సెల్ ఫోన్లు
అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పంపిణీ వ్యవస్థను సక్రమంగా ప్రజలకు చేరవేయటంలో ఎంతో కృషి చేస్తూ ఉందనేది ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు కోటి యాభై లక్షల పైబడి ఉన్నటువంటి కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డును అందివ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డు వల్ల ప్రజలందరికీ కూడా ఎంతో సులువుగా రేషన్ వస్తువులు అందుకోవడానికి అవకాశం ఉంది. ఇది సులభంగా జేబులో పెట్టుకుని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. క్యూఆర్ కోడ్ ద్వారా
ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే రేషన్ షాప్ దగ్గర వస్తువులన్నీ కూడా అందుకునే అవకాశం.
ఒకవేళ కార్డు తీసుకెళ్ళకపోయినా ఈ కార్డు సెల్ ఫోన్లో ఫోటో తీసుకుని వెళ్ళిన క్యూఆర్ కోడ్ వల్ల ఆ వస్తువులు పొందడానికి అవకాశం ఉంది.
ఇది ఒక ఐడెంటిటీ కార్డులో ఉపయోగపడుతుంది. దీనివల్ల నకిలీ లావాదేవీలు చేయడానికి అవకాశం లేకుండా ఉంది. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా ఈ యొక్క కుటుంబం యొక్క వివరాలన్నీ కూడా ఇందులో పొందుపరచడం ద్వారా అవసరమైనప్పుడు వాటిని వినియోగించుకోవడానికి
ఉంది. ఈ విధంగా అనేక రకాలుగా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉపయోగపడుతుంది అనేది ఒక డెబిట్ కార్డు లాగా, ఒక క్రెడిట్ కార్డు లాగా ఈ కార్డు ఒక గుర్తింపే కాకుండా అన్ని రకాలుగా కూడా దీనివల్ల ప్రజానీకానికి, ప్రధానంగా రేషన్ వస్తువులు పొందేవారికి ఇది ఎక్కడైనా యూనిక్గా ఉండడం వల్ల వన్ నేషన్ వన్ రేషన్ ఆ ప్రాతిపదికన కూడా ఎక్కడైనా రేషన్ పొందడానికి కూడా అవకాశం ఉందనేది తెలియజేస్తూ ఉన్నాను. మన రావులపాలెం మండలంలోనే ఇరవై ఆరు వేల ఐదు వందల ముప్పై మందికి రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. కొత్తపేట నియోజకవర్గంలో తొంభై రెండు వేల కుటుంబాలకి ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అందిస్తూ ఉన్నాం. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారి వృద్ధులు లేదా దివ్యాంగులు ఎవరున్నా రేషన్ సరుకులు ఐదు రోజుల ముందుగానే
వారి ఇంటికి తీసుకెళ్లే విధానం ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ఆ విధమైన కేటగిరీలో వారికి రేషన్ వస్తువులు ఇంటి వద్దనే అందించబడతా ఉన్నాయి. చక్కటి నాణ్యమైన ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా, ఎంతో బలమైనటువంటి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఈ ప్రజానీకానికి అందరికి కూడా అన్ని రకాల రేషన్ వస్తువులు కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ఈ స్మార్ట్ రేషన్ కార్డు అందరికీ చాలా సులువుగా దీన్ని వినియోగించుకోవడానికి ఈ క్యూఆర్ కోడ్ వల్ల వారి యొక్క సమాచారాన్ని ఈ యొక్క ఆధార్కి ఆధార్కి అనుసంధానం చేశారు. రేపు ఈకేవైసీ కానీ ఆధార్ అనుసంధానం చేయడం వల్ల కానీ ఈ విధమైన ఈ డిజిటలైజేషన్ వల్ల ఈ స్మార్ట్ కార్డు ఒక రేషన్కే కాకుండా ఇంకా రేపు భవిష్యత్తులో అనేక సర్వీసెస్ అందివ్వడానికి ఇప్పుడు ఏ విధంగా అయితే మనమిత్ర
యాప్ ద్వారా ప్రభుత్వం వాట్సాప్ సర్వీసులు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధంగా ఈ స్మార్ట్ కార్డు భవిష్యత్తులో ప్రజలకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై లక్షల కుటుంబాలకు పైబడి ఈ యొక్క కార్డులు అందివ్వడం జరుగుతుందని తెలియజేస్తూ, ఇప్పటికే రావులపాలెం వరకు చూసుకున్న కొత్త రేషన్ కార్డులు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఆరు వందల తొంభై రెండు రేషన్ కార్డులు కేవలం ఈ యొక్క రావులపాలెం మండలంలోనే ఇవ్వడం జరిగింది. అంటే దగ్గర దగ్గర నాలుగు మండలాల్లో చూసుకుంటే ఒక తొమ్మిది పది వేల కార్డులు రేషన్ కార్డులు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. ఇది గత ప్రభుత్వంలో సంవత్సరాల తరబడి రేషన్ కార్డులు ఇవ్వలేని పరిస్థితి ప్రజలందరికీ తెలుసు. అందుకే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు కూడా ఒక రావులపాలెం మండలంలోనే ఇరవై ఆరు వందల తొంభై రెండు రేషన్ కార్డులు అందివ్వడం జరిగిందని తెలియజేసుకుంటూ, ప్రజలకి సేవ చేయడం కోసం, ప్రజలకు సులువు సులభతరంగా సేవలు ప్రభుత్వ పరంగా అందివ్వడం కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. మాత్రమే ఉంది. అదే మరి గత పాలకులైతే వారి రంగులు, వారి బొమ్మలు అవన్నీ కూడా వారి కార్డుల మీద, ఆఖరికి సొంత ఆస్తులకు సంబంధించిన టైటిల్ డీడ్స్ మీద, వీటి మీద కూడా పాస్బుక్ల మీద, వీటి మీద కూడా మరి ఆ పా వారి యొక్క రంగులు కానీ, వారి పార్టీకి చెందిన రంగులు కానీ, వారి బొమ్మలు కానీ వేసుకునే పరిస్థితి మనం చూసాం. ఇది ఒక ప్రభుత్వపరమైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క చిహ్నాన్ని ప్రతిబింబిస్తూనే ప్రజలందరికీ కూడా ఈ కార్డులు అందివ్వడం జరుగుతూ ఉందని తెలియజేస్తాం.